అందరికీ నమస్కారం. నా మా ఊరి కథలకు స్వాగతం. నేను పత్తిపాటి రూపలత, తిరుపతి, ప్రస్తుతం సియాటెల్, అమెరికా. ఈ వీడియోలో కొత్త కథగా తెలుసుకుందామండి. నవ వసంతం చిగురించిన ప్రకృతిని చూస్తూ ఉంటాం కదా వసంతకాలం అంటే, దానికి సంబంధించి నేను కవితలు వినిపిస్తాను. ఎప్పటిలాగే ప్రతి ఏడు శిశిరం చేసే గాయానికి వెన్ను తట్టుకుని వెన్న రాసుకుని నవ్వే ప్రయత్నమే వసంతం. మోడుబారిన ప్రకృతి గుండెల్లో ఆత్మవిశ్వాసపు తడిని చిలకరించి కొత్త చిగుళ్లను కానుక చేస్తుంది ప్రకృతి. భువి భూపాల రాగాన్ని ఆలపించగానే నేనున్నాను, నేను విన్నాను అంటూ వసంత శోభను వెంటేసుకుని నవవసంతం అడుగెడుతుంది. అచ్చంగా నవవధువుల నూతన వస్త్రాలను ధరించి ఇంద్రధనస్సు రంగుల్లో నవ్వులను కానుక చేస్తూ. మన తిరుమల, సియాటెల్ రెండు ఒకే అక్షాంశము, రేఖాంశం లేదా రేఖాంశం అనుకోవచ్చు. ఒకే అక్షాంశంపై ఉన్నాయని అనిపిస్తుందండి. ఎందుకంటే అక్కడ పూసే పువ్వులు, ఇక్కడ పూసే పువ్వులు, ఇక్కడున్న మొక్కలు అక్కడున్న మొక్కలు ఒకే రకంగా ఉంటాయి కనుక. అందుకే ఈ పువ్వులను చూసినప్పుడు నాకు ఈ వీడియో తీసి ఇలా పెట్టాలనిపించి తిరుమల వీడియోని, సియాటెల్ వీడియోని క్లబ్ చేసి పెడుతున్నాను. అలాగే మరొక కవిత అండి. నువ్వు నా పక్కనుంటే అదేమిటో ప్రపంచాన్నే జయించిన భావన నరనరాలను ఉత్తేజితం చేస్తుంటే ఉవ్వెత్తున ఎగసిపడే కెరటమల్లే నా హృదయం చెలియలి కట్టదాటి ఉరకలేస్తున్నది. హద్దులు తెలియని ఆనందంలో నీతో వేసే ప్రతి అడుగులోనూ నా అనంత భావాల తడిని తాపడం చేస్తూ ఆ ఉనికి శాశ్వతం కావాలని ఈ ప్రణయరాగం గాలికి గంధమద్ది దశ దిశలకు వ్యాపించాలన్న ధ్యాస, అదే శ్వాస నాకు ఆరారు కాలాల వరకు. మనం పుష్ప విలాప విలాపం చూస్తాం కదండి, చూస్తాము, విన్నాము. ఆ pushpavilapam కరుణశ్రీగా ప్రసిద్ధులైన జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాశారు కదా. కానీ సియాటెల్లో pushpavilapam అనేది కనిపించదండి. ఏ పువ్వు ఎవ్వరు చెట్టు నుంచి తుంచరు, కోయరు. అలా చెట్టుకి విరబూసిన పువ్వుల్నే మనం చూస్తుంటాం. ధన్యవాదాలండి.